హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే చాలా చిన్న వ్లాగ్ పెడుతున్నాను, పెద్దగా వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు. నిన్న నేను మీకు చెప్పాను కదండి, వైజాగ్ నుంచి Chagallu అయితే వచ్చేసాము అనేసి. ఇంకోండి Chagalluలో నెక్స్ట్ డే అనమాట. Chagalluలో ఇల్లంతా రీమోడలింగ్ చేపిస్తున్నామని మీకు చెప్పాను కదండి. సో ఇల్లు ఎలా ఉంది అన్నది ఒకసారి అయితే మీకు చూపిస్తాను. ఇల్లు అయితే మాత్రము చాలా వరకు వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కొంచెం కొంచెం వర్క్ ఉంది, మెయిన్గా పెయింటింగ్ వర్క్ ఉండిపోయింది అనమాట. అయితే పెద్ద మావయ్య గారు చనిపోయారు కదా, ఆయనది పెద్ద కార్యం అయిన తర్వాత వేపిద్దాము పెయింట్ అనేసి ఆపేశారనమాట. ఇంకా పెయింటింగ్ పని అయిపోతే ఇల్లు చూడడానికి ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా ఒక్క పెయింటింగ్ పని ఆగిపోయింది. అత్తయ్య గారు చూసారండి, మా అత్తయ్య గారికి మొక్కలు పెంచుకోవడం అంటే చాలా ఇష్టం అనేసి మీకు నేను చాలాసార్లు చెప్పాను కదా. సో అత్తయ్య గారు చాలా రకాల మొక్కలను అయితే పెంచేశారండి. మందారం మొక్క, తులసి మొక్క, ఇంకోండి బచ్చల కూర పాదు, మ్యాంగో అంటే మామిడికాయ మొక్కలు, వంకాయ మొక్కలు, బెండకాయ మొక్కలు, బీరపాదు, చిక్కుడు పాదు, టమాటా, ఇలా చాలా రకాల మొక్కలను అయితే అత్తయ్య గారు వేసేసారండి. ఇదిగోండి కొబ్బరితో సహా అంతా వేసేసారు. మా అత్తయ్య గారికి మొక్కలు చాలా ఇష్టము. ఇంకా ఆవిడకి ఈ మొక్కలతో టైంపాస్ అయిపోతుంది. నాకు కూడా ఇలా మొక్కల్ని పెంచుకుంటూ హ్యాపీగా మొక్కల మధ్యలో బతకడం నాకు చాలా ఇష్టమండి. ఇప్పుడు కాదు కానీ అంటే అత్తయ్య మావయ్య ఏజ్ మాకు కూడా వచ్చినప్పుడు మేము కూడా ఇలాగా ఒక మంచి ఖాళీగా ఉండే ఇల్లు తీసుకుని అలా పెంచుకోవాలి అనేసి అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇదంతా సిమెంట్ చేపించేశారండి. ఇది వరకు ఇలా సిమెంట్ ఉండేది కాదు కదా, ఆ పక్కన మొక్కల పక్కన సగం సిమెంట్ అయితే చేపించేశారు. ఇంకా ఇల్లు లోపల అప్పుడు నేను మీకు రెండు గదులు మాత్రమే వర్క్ అయినాయి అని చూపించాను కదండి. సో ఇంకోండి మిగతా రెండు గదుల్ని రీసెంట్గానే చేశారనమాట. ఇది చూపిస్తానండి. అప్పుడు ఈ కబోర్డు తీసేస్తాము అన్నారు కానీ తీయలేదు. దేవుడు అరమారు అయితే ఇక్కడ ఇలాగ బిగించారనమాట. అక్కడ పాత ఇంట్లో ఉండేదాన్ని తీసుకొచ్చి డైరెక్ట్ ఇలా పెట్టేశారు. ఇటు పక్కన విండోస్ ఉండేవి కాదండి, విండోస్ పెట్టారు. ఇక్కడ కబోర్డ్స్ ఉండేవి కాదు, ఇక్కడ కబోర్డ్స్ అయితే పెట్టించారనమాట. ఇవి కొత్తగా కట్టినవి అండి, ఇది వరకు ఏమి ఉండేవి కాదు. ఇక్కడ ఇక్కడ విండో ఉండేదనమాట. ఆ విండో క్లోజ్ చేసేసి ఇలాగ కబోర్డ్ అయితే కట్టించేసారనమాట. ఇంకా ఈ రూమ్లో ఈ వర్క్ అయ్యింది. నెక్స్ట్ ఈ రూమ్లో చూపిస్తానండి. నిన్న నైట్ మేము ఈ రూమ్లోనే పడుకున్నాము. ఇదిగోండి ఇక్కడ డోర్ ఉండేదనమాట. ఈ డోర్ తీసేసి కిటికీలు పెట్టించారు. ఇక్కడ గోడ ఉండేదండి, గోడ బద్దలు కొట్టి ఇక్కడ కిటికీలు పెట్టించారు. ఇంకా ఇదైతే మాత్రము ఏమి ఇక్కడ ఒక కబోర్డ్ ఉండేది, ఆ కబోర్డ్ తీసేసి గోడ కట్టేశారనమాట. ఇలాగా ఈ మార్పులు అయితే చేశారండి. కానీ నాకు పాతగా ఉన్నప్పుడే నచ్చింది, చల్లగా ఉండేది. ఇప్పుడు చాలా వేడి అనిపిస్తుంది ఈ రూమ్ అయితేని. ఇంకా అత్తయ్య గారు అయితే బ్రేక్ఫాస్ట్లోకి నిన్న నైట్ మేము వచ్చి అన్నం తింటామేమో అనుకుని అన్నం వండేశారంట. ఇంకా అది వేస్ట్ అయిపోతుందని పులిహోర చేసి ఇడ్లీ వేశారు.
టైం అయితే పావుతక్కువ పదకొండు అవుతుందండి. గోదావరి స్నానం చేయడం దగ్గరికి అయితే కొవ్వూరు వెళ్తున్నాము. కొవ్వూరు గోదావరిలో స్నానం చేయడానికి వెళ్తున్నాము.
ఎందుకంటే నెక్స్ట్ వీక్ మేము వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అనుకుంటున్నాము. నెక్స్ట్ వీక్ కుదిరితే నెక్స్ట్ వీక్ లేదా పై వచ్చే వారం ఫోర్త్ వీక్ చేసుకుంటాము. ఇంకా మైలు తీరిపోయింది కదా, ఒకసారి గోదావరిలో స్నానం చేసేసి వస్తే మంచిది అనేసి వెళ్తున్నాం అనమాట. చేసేసి మళ్ళీ ఒక బ్లా బాటిల్తో నీళ్ళు కూడా తెచ్చుకుంటాను. హైదరాబాద్ మొత్తం హైదరాబాద్లో మా ఇల్లు శుభ్రం చేసుకోవడానికి ఉంటుంది. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి, చూస్తూ ఉండండి. మనుకేమో ఫీవర్గా ఉంది, సో మను వద్దు మనమే వెళ్ళొచ్చేద్దామంటే మా ఆయనేమో వద్దు పిల్లలకు కూడా తల తడిపిద్దాము తీసుకెళ్దాం అనేసి అంటున్నారు అనమాట. సో స్నానం చేసి వచ్చిన తర్వాత మాట్లాడతాను.
ఇదిగోండి కొవ్వూరు గోదావరి దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ కొవ్వూరు గోదావరి దగ్గర చాలా రకాల దేవుడి గుళ్ళు అయితే ఉంటాయన్నమాట. మొత్తము ఈ సరౌండింగ్ అంతా దేవుడి గుళ్ళతోనే నిండిపోయి ఉంటుందండి. చాలా బాగుంది కదా. ఈ రోజైతే మాత్రం బీభత్సమైన ఎండ ఉందండి. మేము వచ్చిన ఈ టైంకి కొంచెము ఎండ తగ్గి మబ్బులా వేసింది, కానీ అసలు ఎంత ఎండగా ఉంటుందంటే సమ్మర్ కన్నా ఎక్కువ వేడిగా ఉంటుంది అనేసి అంటున్నారనమాట. అంత వేడి వచ్చేస్తుంది. ఇంకైతే మాత్రము ఇంకోండి మేము స్నానాలు చేయడానికి అయితే ఇక్కడికి వచ్చేసాము కదా. అత్తయ్య గారు వచ్చేటప్పుడు పసుపు కుంకుమ కూడా ఇచ్చారు. గంగా నది గంగమ్మకి కలుపు అని చెప్పేసి గోదావరి నది వాటర్ని ఇలా గంగమ్మ అంటారు కదా. సో పసుపు కుంకుమ గంగమ్మకి కలిపేసి దండం పెట్టుకో అనేసి ఇచ్చారన్నమాట. నేను అడిగాను పసుపు కుంకుమ ఏమన్నా ఇస్తారా అనేసి. ఇంకా చిల్లర డబ్బులు కూడా తీసుకుని అయితే వచ్చానండి. ఇంకా మేము బొట్లు అవి పెట్టుకుని ముఖానికి పసుపు కూడా రాసుకుని మిగతా పసుపు అంతటిని ఆ వాటర్లో అయితే మిక్స్ చేసేసాను. ఇదంతా నాచు పట్టేసిందండి, నుంచుంటే జారిపోతామేమో అని భయం వేస్తుంది అనమాట. దానికి తోడు చేపలు వచ్చేసి కాల్ని పట్టేసుకుంటున్నాయండి బాబు. కాల్ని బొటనవేలిని పిల్లేల్ని పట్టుకుని కరుగుతున్నాయి అనమాట. భయమేస్తుంది. మా వారు చూడండి ఎలా పడుకున్నారు అని. ఇంకా నేను ఎప్పుడైనా సరేనండి ఏదైనా గుడికి వెళ్ళినా ఇలా గోదావరి స్నానాలకి వెళ్ళినా ప్రతిసారి నా చెప్పులు ఎందుకు పోతాయో నాకే అర్థం కాదు. నా చెప్పులు కొత్త చెప్పులే అండి, మొన్న చెప్పులు తెగిపోయినాయి అనేసి నేను హీల్స్ టైప్ ఇవి తీసుకున్నాను. అవి వేసుకుని అయితే వచ్చానమాట. కొత్తవి నేను మహా అయితే ఐదారు సార్లు వాడానేమో అంతే. ఆ చెప్పుల్ని ఎవరో పట్టుకెళ్ళిపోయారు. మా హస్బెండ్ చెప్పులు ఉన్నాయి, పిల్లల చెప్పులు ఉన్నాయి, కానీ నా ఒక్క జతే మన మాత్రం మిస్ అయిపోయింది అనమాట. ఇంకా కొవ్వూరు నుంచి అలాగే చెప్పులు లేకుండా ఇంటికైతే వచ్చేసాను, బైక్ మీదే కదా. కానీ ఇప్పుడు మేము మళ్ళీ Chagallu నుంచి Narsapuram వెళ్ళాలి, చెప్పులు లేకపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మళ్ళీ చెప్పులు కొనుక్కోవడానికి అయితే వచ్చానమాట. సో చాలా చూసి చూసి చివరికైతే నేను ఈ చెప్పుల్ని సెలెక్ట్ చేసుకున్నానండి. ఈ చెప్పులు అయితే నాకు బాగా నచ్చాయి, బాగున్నాయి కూడాని. ఇవైతే మాత్రము టూ ఎయిటీ చెప్పారండి, టూ ఫిఫ్టీకి అయితే ఇచ్చుకున్నాను. ఇంక ఈ చెప్పులను అయితే తీసుకుని ఇంకా ప్యాకింగ్ ఏమి లేకుండా డైరెక్ట్ అయితే ఇలాగా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా Chagallu నుంచి అయితే మేము Narsapuram అయితే వెళ్తున్నామండి. ఆటో అయితే ఎక్కేసాము. మళ్ళీ రేపే మాది రిటర్న్ జర్నీ అనమాట Narsapuram నుంచి హైదరాబాద్కి. సో ఇంకా అయితే మేము వెళ్తున్నామండి.
బస్ ఎక్కేసాం, Narsapuram వెళ్తున్నాం.
బస్ ఎక్కేసాం.
కనిపించలేదు. అమ్మో దెయ్యంలా కనిపించావు.
నేను హైదరాబాద్ నుంచి వస్తూ వస్తూ ఈ షుగర్ మిషన్ అయితే తీసుకుని వచ్చానండి. ఇది అగారో వాళ్ళ బ్లడ్ గ్లూకోజ్ మానిటరింగ్ సిస్టమ్ అనమాట. దీంతో పాటు మనకి టెన్ స్ట్రిప్స్, టెన్ ఏమో నీడిల్స్ కూడా వస్తాయండి. మావయ్య గారికి ఇది టెస్ట్ చేద్దాము, చాలా రోజులు అయింది కదా అనేసి తీసుకొచ్చాను. మావయ్య గారికి టెస్ట్ చేయనా అని అడిగితే రీసెంట్గానే చేయించుకున్నారంట. ఇంకా అస్తమాను ఏం పొడిపించుకుంటాను, నాకు వద్దులే అనేసి అన్నారండి. అండ్ అమ్మ కూడా మొన్నటి నుంచి తీసుకుంటారా ఒకసారి నేను అవి కూడా చెక్ చేసుకుంటాను అనేసి అంది. అయితే ఫస్ట్ చిన్నమ్మకి చెయ్యి, మొన్నటి నుంచి కాళ్ళు చేతులు ఓ లాగుతున్నాయి అంటుంది, ఇలాగ కంప్లైంట్ చేస్తుంది, పళ్ళు కూడా నొప్పులు వస్తున్నాయి అంటుంది. ఒకసారి ఇవి టెస్ట్ చెయ్యి, నాకు ఎలా ఉన్నా చిన్నమ్మకి చెయ్యి, నేను ఎక్కడైనా హాస్పిటల్ అయినా చేయించుకుంటానులే అనేసి అందనమాట. సరే సరదాగా చిన్నమ్మకి చేద్దాము అనేసి తీసాను. మావయ్య గారికి చేద్దామని పట్టుకెళ్ళాను, బట్ మావయ్య గారు వద్దన్నారనేసి చేయలేదండి. ఇంక ఇదిగోండి మా చిన్నమ్మకైతే మేము టెస్ట్ చేస్తున్నాము. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి టెస్ట్. అండ్ ఇది చాలా తక్కువ కాస్ట్లో మనకి అమెజాన్లో అవైలబిలిటీగా ఉంది. లింక్స్ అయితే కామెంట్లో పిన్ చేస్తాను చూడండి. ఇంకోండి మా చిన్నమ్మకి అయితే షుగరు వన్ ఎయిటీ ఫోర్ ఉందండి, ఆర్బీఎస్ అనమాట, random blood sugar one eighty four ఉంది. రేపు హాస్పిటల్కి వెళ్ళాలి.
Narsapuram అయితే వచ్చేసామండి. బాగా ఆకలేస్తుంది. ఫస్ట్ అయితే డిన్నర్ చేయాలి.
అమ్మ మేము వచ్చేసరికి డిన్నర్కి అన్నీ రెడీ చేసేసి కూడా ఉన్నదండి. నేనైతే ఈరోజు ఫ్రైడే కదా నాన్ వెజ్ తినను అనేసి నా కోసం అయితే అమ్మ బెండకాయ ఏపుడు పెట్టింది. మా వారి కోసమేమో కోడిగుడ్లు పులుసు పెట్టిందండి. ఇంకా పక్కన ఎవరో వరలక్ష్మి వ్రతం చేసుకున్నారంట, వాళ్ళు పులిహార, గారెలు, కుడుములు ఇవన్నీ ఇచ్చారండి. సో ఇవన్నీ అయితే అమ్మ తీసుకొచ్చి మా ముందు పెట్టింది. ఇవన్నీ వేసుకుని తినేసాం మేము.
డిన్నర్ అయితే చేసేసామండి. షాను మను ఆడుకోవడానికి అఖిల వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయారు. ఇంకెక్కడికి వస్తే దానికి అఖిల ఉంటే చాలు, చక్కగా ఆటలాడుకుంటూ ఉంటుంది అనమాట. చిన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయారండి. ఇంకా వరుసగా త్రీ డేస్ నుంచి వై హైదరాబాద్ నుంచి వైజాగ్, వైజాగ్ నుంచి Chagallu, Chagallu నుంచి Narsapuram, రేపు Narsapuram నుంచి హైదరాబాదు, బ్యాక్ టు బ్యాక్ జర్నీసే అయిపోయినాయండి. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా మంచిగా వ్లాగ్స్ అయితే షూట్ చేస్తాను. మేము Chagallu నుంచి వస్తున్నప్పుడు అత్తయ్య గారు అయితే మాకు పచ్చడి, ఇంకా గోదావరి నీళ్ళు ఇవన్నీ నేను కలిపి ఒక సంచిలో అయితే పెట్టుకున్నాను అనమాట. అత్తయ్య గారు నాకు ఇచ్చినవన్నీ స్వీట్ బాక్సెస్ ఇవన్నీ నేను ఒక సంచిలో పెట్టుకున్నానండి. అయితే అది నేను ఆటో స్టాండ్లో ఆటో ఎక్కేటప్పుడు మను ఏడుస్తుందని మనుని ఎత్తుకుని సంచి వదిలేసాను నేను. ఆటో ఎక్కేసి నిడదవోలులో దిగుతున్నప్పుడు సంచేది సంచేది అనుకున్నాం అనమాట. అప్పుడు వరకు మేము ఆ సంచిని చూసుకోలేదు. మళ్ళీ నిడదవోలు వెళ్ళాక మావయ్య గారికి ఫోన్ చేసి అక్కడ ఆటో స్టాండ్లో పచ్చళ్ళ సంచి వదిలేసాను మావయ్య గారు వెళ్ళి తీసుకురండి, మీ ఇంట్లో పెట్టేసేయండి ఇంకా అంటే, మళ్ళీ మావయ్య గారు వెళ్ళి ఆ సంచి అయితే తీసుకొచ్చారనమాట. మర్చిపోయానండి పచ్చడి, అత్తయ్య గారు కొత్త ఆవకాయ పచ్చడి ఉంది అది ఎప్పటి నుంచో పట్టుకెళ్ళమంటే నేను పట్టుకెళ్ళలేదు. ఇంకా సరే పప్పులోకి పచ్చళ్ళు ఏం లేకపోతే తినలేకపోతున్నాం కదా, పట్టుకెళ్దామని అన్నీ ప్యాక్ చేయించుకుని తీసుకెళ్ళి దాన్ని నేను ఆటో స్టాండ్లో వదిలేసి వచ్చేసాను. సో ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye bye, good night.